రోజులుగా జిల్లాలో భారీ వర్షాల మూలంగా పెద్ద ఎత్తున ప్రజానీకం ఇబ్బందులు పడుతున్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీలో వందల కోట్ల రూపాయలు వెచ్చించినప్పటికీ కనీస డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం మూలంగా మొత్తం కూడా కరీంనగర్ పట్టణం అంతా జల దిగ్బంధంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనడానికి నిలువెత్తు నిదర్శనంగా నిన్నటి వర్షాలే చూపిస్తూ ఉన్నాయి. వీటిపైన లోతైనటువంటి సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మొత్తం గ్రామాలకు రాకపోకలు కూడా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. చెరువులు, కుంటలు పెద్ద ఎత్తున అలుగులు బారుతున్నాయి. మొత్తం వ్యవసాయానికి సంబంధించినటువంటి వరి పంటలకు మొత్తం ఇసుక మేటలు వేసినటువంటి పరిస్థితి, వందల ఎకరాల్లో నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అధికారులు క్షేత్రస్థాయిలో పంటలు పరిశీలన చేయాలని చెప్పేసి ఎకరానికి 40,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఇలా అలుగులు బారుతున్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి కట్టడాలు కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జిల్లాలో అనేకమైనటువంటి ఇండ్లు కూడా కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ కూలిన ఇండ్లు కూడా వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రోడ్లు కూడా ఎక్కడికక్కడ తెగిపోయిన పరిస్థితి ఉంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన రోడ్లు మరమ్మతులు చేయాలని చెప్పేసి, అట్లాగే ఈ ఏదైతే స్మార్ట్ సిటీ పేరుతో ఉన్నటువంటి ఏదైతే పెద్ద ఎత్తున జరిగినటువంటి అక్రమాల మీద విచారణ జరిపించాలని చెప్పి, కరీంనగర్లో పెద్ద ఎత్తున కరీంనగర్ పట్టణం ఆనుకొని ఉన్నటువంటి దాదాపుగా 13 రకాల చెరువులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ భూముల చెరువులు, ఎస్ఆర్ఎస్పి భూములు కూడా అన్యాక్రాంతమైనవి. వాటికి సంబంధించింది కూడా అధికారులే నిమ్మకు నెత్తులు వివరించడం మూలంగా పెద్ద ఎత్తున కట్టడాలు కూడా కట్టుకోవడం జరిగింది. హైదరాబాద్ లాంటి హైడ్రా సంస్థను కూడా కరీంనగర్లో నెలకొల్పాలి. లోతైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ చేసి ఆ కట్టడాలను కూల్చివేసి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ భూములను కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ వర్షాల వల్ల నష్టపోయిన ప్రజానికాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.